Nellore city T D P అభ్యర్థిగా ప్రకటించడం పట్ల మాజీ మంత్రి నారాయణ సంతోషాన్ని వ్యక్తం చేశారు. దీంతో ఆయన అనుచరులు సంబరాలు చేసుకున్నారు. నెల్లూరు సిటీ టీడీపీ జనసేనలో సీనియర్ నేతలందరినీ కలుపుకొని ముందుకు వెళతానని, గతంలో చేసిన అభివృద్ధి ఈసారి నెల్లూరు సిటీలో గెలిపిస్తుందని నారాయణ ధీమా వ్యక్తం చేశారు. ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతే వచ్చే ఎన్నికల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదికి పది గెలుస్తామంటున్న నారాయణతో మా ప్రతినిధి నరేష్ ఫేస్ టు ఫేస్.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇటు టీడీపీ జనసేన అభ్యర్థుల లిస్టును కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో నెల్లూరు సిటీ నుంచి మాజీ మంత్రి పొంగూరు నారాయణని ఈరోజు లిస్టులో అనౌన్స్ చేయడం జరిగింది. మనతో పాటు పొంగూరు నారాయణ ఉన్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్, మొదటిగా కంగ్రాచులేషన్స్. ఏదైతే తర్వాత రెండోసారి కూడా ఎన్నికల్లో బరిలో నిలబడబోతున్నారు, సిటీ నియోజకవర్గం నుంచి ఏ విధంగా వ్యూహాత్మకంగా ముందుకు పోబోతున్నారు?
ఒక్కటేనండి, నేను యాక్చువల్గా డెవలప్మెంట్ ఒక్కటే నేను మొదటి నుంచి నమ్ముకున్నవాడిని. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కూడా మీరు తీసుకుంటే నేను అన్ని డెవలప్మెంట్ కార్యక్రమాల మీద. ఇప్పుడు కూడా యాక్చువల్గా ఏంటంటే ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అనేక కార్యక్రమాలు దీన్ని స్మార్ట్ సిటీ చేయాలని, నెల్లూరు దోమలని నగరం ఉండాలంటే అండర్ గ్రౌండ్ సీవరేజ్ కావాలి, ఐదు వందల యాభై కోట్లతో టేకప్ చేసాం, అది పది పర్సెంట్ మిగిలిపోయింది. మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు స్వచ్ఛమైన నీరు ఉండాలంటే సంగం బ్యారేజ్ నుంచి ప్రాజెక్ట్ ఐదు వందల యాభై కోట్లు చేసాం, అది మిగిలిపోయింది. వీటిలన్నింటినీ కంప్లీట్ చేయటమే కంప్లీట్ చేయటమే మా యొక్క ధ్యేయం. అదేవిధంగా నెక్లెస్ రోడ్ని బ్రహ్మాండంగా చేయాలని చేసి టేకప్ చేసాం, అది మిగిలిపోయింది, దాన్ని టేకప్ చేయటం. బారాషహీద్ సర్కాన్ని ఒక ఫేజ్ చేసాం, అది phase one, phase two, phase three చెప్పాను, దాన్ని డెవలప్ చేయటం. అదేవిధంగా అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించడం, పేదలు నిరుపేదలు ఈ రాష్ట్రంలో రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది ప్రతిరోజు భోంచేస్తున్నారు, అట్లా అటు అన్నా క్యాంటీన్లు ఆపేశారు, వాటిని పునరుద్ధరించడం. అదేవిధంగా ఏసీ బస్ షెల్టర్లు చక్కగా చేసి వాటిలన్నిటికీ క్లోజ్ చేసి చేయటం. అన్నిటికంటే ముఖ్యమైనది పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో నలభై మూడు వేల టిడ్కో ఇల్లు కడితే వాటిలన్నింటినీ పక్కన పడేశారు. రాగానే ఫస్ట్ టేకప్ చేసి వాళ్ళందరికీ ఇవ్వటం. అదేవిధంగా నెల్లూరు సిటీలో అక్కడక్కడ స్లమ్ ఏరియాలో పేదలు నిరుపేదలు ఉండారు. ఇవాళ నక్కల సెంటర్ అంటారు, ఆడికి పోయాను. నిజంగా వాళ్ళ పరిస్థితి చూస్తే దా నిజంగా చాలా చాలా దారుణంగా ఉంది. డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చి దాటిపోయింది, ఇంకా అలా ఉండాలంటే అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా చేతినివ్వాలి. ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఈసారి డెవలప్మెంట్ తోటే పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళ యొక్క డెవలప్మెంట్కి చేయటం జరుగుతుంది.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఆరు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల లిస్టును ఖరారు చేశారు. అయితే ఆరు మంది కూడా టీడీపీ అభ్యర్థులు కావడం, ఒకవైపు నెల్లూరు సిటీలోనే జనసేన ఫోకస్ చేసింది, విస్తృత పర్యటనలు చేసింది. ఈ నేపథ్యంలో జనసేన నాయకులకి ఏదైతే ఏం చెప్పబోతున్నారో వాళ్ళంతా కూడా మీతో కలిసి నడిచేందుకు సిద్ధంగా ఉన్నారా?
అటువంటి ఇబ్బంది ఏం లేదండి. ఇద్దరు నాయకులు ఎక్కడైతే టికెట్లు ఫైనలైజ్ చేశారో వాటి మీద, అంటే జనసేన ఫైనలైజ్ చేసిన దగ్గర తెలుగుదేశం చేస్తుంది, తెలుగుదేశం చేసిన దగ్గర జనసేన చేస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు నేను ఎక్కడైతే తిరుగుతున్నానో అక్కడ నాతోటి యాక్చువల్గా జనసేన వాళ్ళు తిరుగుతున్నారు. అట్నే జనసేన వాళ్ళు తిరుగుతుంటే మా తెలుగుదేశం వాళ్ళు కూడా పోయి తిరగమన్నాను. ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు పోవటం జరుగుతుంది.
ప్రధానంగా నెల్లూరు సిటీకి వచ్చే లోపల ఒకవైపు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మైనార్టీకి సంబంధించిన నాయకుడిని ఇప్పుడు బరిలో దింపడం జరిగింది. ఎలా ముందుకెళ్ళబోతున్నారు తెలుగుదేశం పార్టీలో ఈసారి ఎలాంటి వ్యూహాలు ముందుకెళ్ళబోతున్నాయి?
అంటే నా వ్యూహం ఒకటేనండి, డెవలప్మెంట్. మీకు అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కూడా నేను ఎటువంటి చీప్ ట్రిక్స్, చీప్ పాలిటిక్స్ చేయలే. కేవలం డెవలప్మెంట్ డెవలప్మెంటే చేశా. ఈరోజు నమ్ముకునేది అదే, రేపు నమ్ముకునేది అదే కూడా. నేను డెవలప్మెంట్ తప్పితే ఇంక వేరేది మాట్లాడను. డెవలప్మెంట్తో నేను ముందుకు పోవటం జరుగుతుంది. దాని మీద యాక్చువల్గా అత్యధిక మెజారిటీతో నెల్లూరు సీటు గెలుచుకుంటాం, నెల్లూరు ఉమ్మడి జిల్లాలో పది సీట్లు గెలుచుకుంటాం, నెల్లూరు పార్లమెంట్ కూడా గెలుచుకోవడం జరుగుతుంది.
నారాయణ గారు, ప్రధానంగా మనం ఒకటి చెప్పుకోవచ్చు, ఏదైతే గతంలో మీ మీద అతి స్వల్ప ఓట్ల మెజారిటీతో గెలిచినటువంటి అనిల్ కుమార్ యాదవ్ అనేక ఆరోపణలు చేశారు. ఏదైతే ఈసారి టికెట్ కూడా మీకు రాకుండా ఉండే విధంగా కూడా అనేక పాశాలు కూడా ముందుకు తీసుకెళ్లారు. ఏంటి ఈరోజు ప్రధానంగా అనిల్ కుమార్ యాదవ్ చేసినటువంటి ఆరోపణలపై మీరు ఏమైనా స్పందించేటువంటి అవకాశం ఉందా?
అంటే ఈ ఆరోపణలు అంటే నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏ ఆరోపణలు చేసినా నేను పట్టించుకోలేదు. ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్నది నాయకులను ఏంటంటే వాళ్ళకి సేవ చేయమని. మమ్మల్ని కొట్టుకొని తిట్టుకొని సొక్కాలు చెప్పుకొని ఛాలెంజ్లు చేసి మీసాలు తిప్పుకొని తొడలు తిట్టి దానికి కాదండి, ప్రజలకు సేవ చేయమని. నేను ప్రజల సేవే పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నమ్ముకున్నాను. ఇప్పుడు కూడా యాక్చువల్గా నమ్ముకునేది అదే, దాంతోనే ముందుకు పోవటం జరుగుతుంది.
మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత నెల్లూరు సిటీలో ఉన్నటువంటి అనేక పెండింగ్ వర్క్లన్నీ కూడా పూర్తి చేయబోతున్నారు. ఇంకేదన్నా ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు సిటీలో?
నెల్లూరులో స్మార్ట్ సిటీ కోసంగా అన్ని పనులు టేకప్ చేశానంటే అన్ని ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ముందుకు ఎలక్షన్ రావటం ఆగిపోయినాయి. అవి కంప్లీట్ చేయడంతో ఖచ్చితంగా ఈసారి పేదలు నిరుపేదలు ఈరోజు నెల్లూరులో తీసుకుంటే సర్వేపల్లి కెనాల్ కట్ట, పెన్నారివర్ కట్ట మీద, పొల్లు కట్ట పైన కింద అంటారు, జాఫర్ కెనాల్, ఇలా కొన్ని అయితే కాకుండా కొన్ని స్లమ్ ఏరియాస్ ఉన్నాయి. వాళ్ళలో వాళ్ళ జీవన శైలి చాలా దారుణంగా ఉంది. ఇవాళ నక్కల సెంటర్ దగ్గరికి పోయి వచ్చాను, మరి అక్కడైతే ఒక వంద మంది ఉన్నారు. వాళ్ళ జీవనం అయితే మరీ చాలా చాలా దారుణం. అంటే స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా ఇంకా అలాంటి పరిస్థితి ఉందంటే అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా అటువంటి వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళ ఆర్థిక స్థితి పెరగాలి. వాళ్ళు డెవలప్ కావాలంటే వాళ్ళు చదువుకోవాలి, పిల్లల చదువు ఒకటి, దాంతో వాళ్ళ ఆర్థిక స్థితి పెరగాలి. ఆర్థిక స్థితి పెరగాలంటే ప్రభుత్వమే కొంత చేతినివ్వాలి. వాళ్ళకి ఏదైనా కొన్ని షాపులు పెట్టించడం లేదా ఏదైనా ఎక్విప్మెంట్ ఇచ్చి వాళ్ళకి టెక్నికల్గా వాళ్ళని డెవలప్ చేయటం ఖచ్చితంగా చేసి, ఖచ్చితంగా నెక్స్ట్ టైం రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రభుత్వం రాగానే నెల్లూరు డెవలప్మెంట్ తోటే పేదల నిరుపేదల యొక్క ఆర్థిక స్థితి పెరిగేటట్టుగాను నలభై మూడు వేల టిడ్కో ఇళ్ళని హండ్రెడ్ పర్సెంట్ పేదలకు ఇచ్చే విధంగా జరుగుతుంది.
చివరిగా ఏదైతే టీడీపీ మేనిఫెస్టో ఎటో రాబోతుంది, ఏదైతే నారాయణ గారి యొక్క మేనిఫెస్టో ఏదైనా ఉండబోతుందో సిటీ నియోజకవర్గ ప్రజలకి?
ఖచ్చితంగానండి. తెలు మన తెలుగుదేశం పార్టీ కంప్లీట్గా పదమూడు జిల్లాలకు సంబంధించి ఒక మేనిఫెస్టో వస్తుంది. అదేవిధంగా నెల్లూరులో ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. ప్రతి డివిజన్లో తిరుగుతున్నాను. ప్రతి డివిజన్లో కూడా వాళ్ళ సమస్యలను నోట్ చేసుకుంటున్నాం. ఆ సమస్యలన్నింటినీ అడ్రస్ చేస్తూ వాళ్ళందరికీ కూడా ఒక అవగాహనతో ఒక క్లారిటీ ఇవ్వటం జరుగుతుంది.
ఇది మొత్తానికి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పొంగూరు నారాయణ అభ్యర్థిత్వాన్ని ఇప్పటికే పూర్తి స్థాయిలో ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రజా సమస్యల పట్ల ప్రజా పోరాటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ నేపథ్యంలోనే నేను చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే నన్ను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయతథ్యంగా ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి కనపడుతుందని చెప్పి మాజీ మంత్రి పొంగూరు నారాయణ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుత పరిస్థితులు ఉన్నాయి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి Nellore city Ponguru Narayana updates. Camera person వెంకయ్యతో నరేష్, నెల్లూరు సిటీ నుంచి.